హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to Telugu Vibes in U A E. ఈరోజైతే నేను మిమ్మల్ని ఒక నర్సరీ దగ్గరికి అయితే తీసుకొచ్చేసానమాట. ఇక్కడ ప్లాంట్స్ అన్నీ కూడా బాగా పెంచేస్తున్నారు. ఎందుకంటే నాకైతే జనవరి ఫస్ట్, ఇది జనవరి ఫస్ట్ రోజునే అనమాట నేను హాస్పిటల్కి వెళ్ళి అయితే వస్తున్నాను. ఎందుకంటే నాకు అసలు ఈ న్యూ ఇయర్ స్టార్ట్ అయ్యింది అండ్ నాకైతే అస్సలు బాగాలేదు, ఎందుకో తెలీదు, బాగా గిడినెస్ వచ్చేసింది, నేనైతే పడిపోయాను అనమాట. ఇప్పుడు నేనైతే ఈ నర్సరీకి అయితే వచ్చేసాను. ఎందుకంటే మనకి కొంచెం బాగోకపోయినా కొంచెం మనసుకు ప్రశాంతం ఆహ్లాదం కావాలనుకున్నా ఇలాంటి పచ్చని మొక్కల్ని పువ్వుల్ని చూస్తే నిజంగా మైండ్ అయితే చాలా రిలాక్స్ అయిపోతుంది అండ్ రిఫ్రెష్ అయిపోతుంది. సో ఇలాంటి ఎడారిలో కూడా ఇట్లాంటి మొక్కల్ని పెంచుతున్నారు అంటే ఇవన్నీ కూడా నేను మీకు చూపించాలని చెప్పి నేనైతే మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చేసాను ఈరోజు. మరి UAEలో మనకి నర్సరీలో ఎటువంటి ఫ్లవర్స్ దొరికితే ఎటువంటి మొక్కలు ఉంటాయో చూసేద్దాం. ఇక్కడ చూసామంటే చిట్టి చిట్టి నారింజకాయ చెట్టు ఇది. ఇదైతే ఇక్కడ ఫిఫ్టీ దిరామ్స్ చెప్పేశారు, అంటే దగ్గర దగ్గరగా పన్నెండు వందల రూపాయలు అనమాట. ఇది ఇయరంతా కాస్తుందంట, ఇట్లనే ఎప్పుడు ఇట్లా కాయలతోనే ఉంటుందంట. ఇదైతే తీసుకుందాం అనుకున్నాం, కానీ ముళ్ళు చెట్టు కాబట్టి మళ్ళీ పిల్లలు ఉన్నారు కాబట్టి తీసుకోలేదనమాట. అండ్ ఈ చెట్టు అయితే చాలా బాగుంది, చాలా బుడ్డి చెట్టు, కానీ కింద కిందే బోల్డ్ అని కాయలైతే ఉన్నాయి. బుడ్డి బుడ్డి కాయలు ఎంత బాగున్నాయో. ఇలా ఇయరంతా కాస్తుందంట ఇది. ఇంకా ఇదైతే చాలా సంవత్సరాలు బతుకుద్దని అయితే చెప్పారు. అయినప్పటికీ మేమైతే ఇది తీసుకోలేదు. ఇలాంటి మొక్కలైతే ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయి. And rose flowers, rose flowers అయితే ఇంకా ముళ్ళు ఉన్నప్పటికీ కూడా ఇది ఫ్లవర్ కాబట్టి మనం తీసుకోకుండా ఉండం. దానికైతే ఎక్కువ ముళ్ళు ఉంటే దీనికైతే కొంచెం తక్కువగా ఉంటాయి కాబట్టి. అండ్ నేనైతే ఒక రోజ్ ఫ్లవర్ అయితే తీసేసుకున్నాను ఒక చెట్టుని. అండ్ మనకు కావాలిస్తే మనీ ప్లాంట్స్ చెట్టు కూడా ఇక్కడ చాలా ఉన్నాయి, ఈ మొక్కలు మనీ ప్లాంట్స్ మొక్కలు. అండ్ ఈ పువ్వు కూడా ఇక్కడ ఇది బాగుంటాయి, ఇట్లాంటి ఫ్లవర్స్ ఇక్కడ ఎక్కువగా ఉంటాయి. నేనైతే అంతకుముందు మరి చూడలేదు. ఆ ఫ్లవర్స్ నేమ్ ఏంటో తెలిస్తే మీరైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి కదా. అండ్ తులసమ్మ, ఇక్కడ తులసి చెట్లు కూడా చాలా ఉన్నాయి, చాలా రకాలుగా ఉన్నాయి. అండ్ ఈ చెట్లు మీరు గుర్తుపట్టారా? ఈ బ్లూ కలర్ చెట్లు గొట్టం పూలు అంటారు వీటిని. నాకైతే వీటి పేరు తెలీదు. అండ్ వీటి విత్తనాలను అయితే తీసుకెళ్ళి నీళ్ళల్లో వేస్తే అవైతే టపాసులాగా మోగుతాయి. చిన్నప్పుడైతే నేను బాగా ఆడుకునేదాన్ని వీటితో. నీళ్ళల్లో వేసామంటే వీటి వీటి బారు బారుగా ఉండే ఈ విత్తనాలు తీసుకెళ్తే అవి నీళ్ళల్లో వేస్తే టాప్ టాప్ అని అవి పేలుతూ ఉండే అనమాట. టపాకాయ చెట్లు అనేవాళ్ళం మేమైతే. <laughs> అంటే ఇదైతే ఇంకా చూసినట్లయితే ఇంకా చాలా రకాల చెట్లను అయితే ఇక్కడ పెంచేస్తున్నారు. ఒకటని కాదు, ఒక్క రకమని కాదు, ఇంత పెద్ద పెద్ద చెట్లు, మామిడి చెట్లు ఉన్నాయి, జామ చెట్లు ఉన్నాయి. అండ్ ఇదైతే కరివేపాకు చెట్టు అనమాట. కరివేపాకు చెట్లు ఎవరు అనుకుంటారు, కానీ ఇక్కడైతే ఇవి బాగున్నాయి అసలు, చాలా చిగురొచ్చి భలే ఉన్నాయి అసలు, చాలా రకాలుగా ఉన్నాయి. అండ్ చామంతి చెట్లు అయితే అసలు చాలా రకాల్లో ఉన్నాయి అనమాట. Colours white and pink, maroon colour, yellow colour, ఇట్లా నాలుగైదు రకాల కలర్స్ అయితే ఉన్నాయి చామంతి పువ్వులు, చామంతి మొగ్గలు వచ్చేసిన చెట్లు. అండ్ ఇట్లాంటి ఫ్లవర్స్ కూడా అనమాట. ఇవి మన ఇండియాలో అయితే ఎక్కువగా దొరుకుతాయి.
అండ్ ఇక్కడ చూసారంటే వాసాల చెట్లు ఉన్నాయి, ఇంకా ఫైకస్ చెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇంకా ఇలాంటి రకరకాల పువ్వుల చెట్లు అండ్ కరివేపాకు చెట్లు ఇలాంటి చాలా రకాలుగా అయితే మనమైతే చూసేస్తున్నాం. నిమ్మకాయ చెట్టు అనమాట. నిమ్మకాయ చెట్టు కూడా కింద కిందే కాయలు చాలా బాగా కాస్తుంది, పెద్ద పెద్దగా అవ్వకపోయినా. కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. అండ్ ఖర్జూరం చెట్లు కూడా ఉన్నాయి అనమాట. ఇట్లా మనకు కావాల్సిన చెట్లన్నీ కూడా ఇక్కడ చాలా రకాలుగా అయితే దొరికేస్తున్నాయి. మరి ఈ ప్లేస్ మీకు కావాలి అంటే మీరైతే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి, ఎక్కడ ఈ ప్లేస్ అయితే మీకు చెప్పేస్తాను. అండ్ ఇంకా ఇక్కడ మనం చూసినట్లయితే వీటిని ఇట్లాంటి కుండీల్లోనే పెంచుతున్నారు. నిజంగా ఇలా చెట్లన్నీ ఇలా కుండీల్లో అయితే పెంచేస్తున్నారు. ఇంకా ఇక్కడ చూస్తే మనం బోల్డ్ రకాల చెట్లను అయితే చూసేయచ్చు, ఒకటని కాదు భలే పెద్ద పెద్ద మొక్కలు కూడా అమ్ముతున్నారనమాట. ఇంక ఇట్లా చెట్లన్నీ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. గార్డెన్ కూడా కింద దుమ్ము కూడా లేకుండా మంచిగా క్లీన్ చేస్తున్నారు. అంతా మట్టే కింద అయితే, కానీ వీటిని ఇక్కడ ఇంత ఇంత మట్టితో జామ చెట్టు ఇది. ఇంకా చూసామంటే ఇవి నారింజ చెట్లు, నిమ్మ చెట్లు, టేకు చెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ కావాల్సిన వాళ్ళకి. నిజంగా నేనైతే అనుకోలేదు. అండ్ ఇవి ఖర్జూరం చెట్లు అనమాట. ఇట్లా పెద్ద పెద్ద చెట్లు కూడా ఎలా అమ్మేస్తున్నారు చూడండి. అండ్ ఇక్కడ పారిజాతం పువ్వు చెట్టు కూడా ఉందన్నమాట. లిల్లీ పువ్వుల చెట్లు, ఈ చెట్ల పేరు ఈ మొక్కల పేరు అయితే తెలియదు కానీ ఇవైతే ఇంకా ఉన్నాయి అనమాట. మోస్ట్లీ మన ఇండియాలో ఏమేమైతే మనకు దొరుకుతాయో అవి ఇంకా ప్లస్ ఇక్కడ దొరికే కూడా అనమాట. చాలా రకాలైతే ఇక్కడ ఉన్నాయి. నిజంగా ఇవన్నీ కూడా ఇండోర్ ప్లాంట్స్ అంటారు కదా, ఇండోర్ ప్లాంట్స్ అన్నీ కూడా ఇక్కడ బాగున్నాయి చాలా. వీళ్ళంతా మరి వీళ్ళైతే ఇలా మెయింటైన్ చేసేస్తారు. ఇంక ఇక్కడ చూసామంటే చామంతి చెట్లు. నిజంగా ఈ శీతాకాలం చామంతి పువ్వులు అయితే చాలా బాగా పూస్తాయి కదా. నేనైతే ఒక చామంతి మొక్క కూడా తీసేసుకున్నాను అనమాట. ఇంకా చూసామంటే ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్. అండ్ ఇంటి ముందు గార్డెన్కి కానీ లేకపోతే మనం ఆఫీసెస్లో కానీ పెట్టుకోవడానికి కూడా, ఇంట్లో పెట్టుకోవడానికి కూడా ఇవన్నీ చాలా బాగుంటాయి. చిన్న చిన్న మొక్కలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ పువ్వు అయితే డిఫరెంట్గా ఉంది చూడడానికి, చామంతి పువ్వులాగా ఉంది. కానీ ఈ మొక్క ఏంటో నాకైతే తెలీదు. ఈ ఈ ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇది చూసారంటే నాగజముడు, బ్రహ్మజముడు చెట్లు అనమాట. అండ్ ఈ ఫ్లవర్స్ని అయితే మనం ఇండియాలో ఎక్కువగా చూస్తాము, ఈ పింక్ కలర్ మొక్కల్ని. మేమైతే ఇక్కడ నుంచి కొన్ని ఫ్లవర్స్ అయితే తీసేసుకున్నాం. ఇంకా మేమైతే రిటర్న్ అయిపోతున్నాం, ఎందుకంటే నాకైతే అసలు హెల్త్ బాగాలేదు. నేను ఎక్కువసేపు వీడియో కవర్ చేయలేకపోయాను. ఇంకా వీలైనంత వరకు ఇట్లయితే చూసామన్నమాట. ఇట్లా చూసేసి ఇంకా మనకి కావాల్సిన కుండీలు కూడా ఉన్నాయన్నమాట తగిలించుకోవడానికి కూడా. ఇంకా చాలా రకాల కుండీలు వీళ్ళైతే షాప్ మొత్తం బారుగా ఇట్లానే ఉంది. చాలా రకాల షాప్స్ ఉన్నాయి ఇక్కడ. ఇక సెవెన్ ఎయిట్ షాప్స్ దాకా ఉన్నాయన్నమాట. ఇక్కడ అన్ని ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో. మీకు కనుక ఈ ఫ్లవర్స్ అన్నీ కావాలనుకుంటే మీరు కూడా మరి ఇలాంటి నర్సరీకి వెళ్ళిపోయి కొనుక్కోసుకోండి. మరి మేమైతే ఇంటికి ఈ మొక్కనైతే తెచ్చేసుకున్నాం లాస్ట్లీ. అంటే చామంతి చెట్టు తెచ్చినప్పుడైతే ఇట్లుందనమాట, ఎక్కువ మొగ్గలు తక్కువ పువ్వులతో. ఇంకా తులసి చెట్టు అంతకుముందు కొనుక్కున్నాను. అండ్ రోజ్ ఫ్లవర్స్ అండ్ వచ్చేసి బంతి పువ్వు, బంగాళా బంతి పువ్వు, ఇంకా బ్లూ కలర్ పూస. చిన్న మొక్కల పేరు నాకైతే తెలియదు, మరి నందివర్ధన పూలు ఏమో అంటారు, అవి మంచిదంటారు హెల్త్కి.
అండ్ మా రోజ్ ఫ్లవర్స్ అయితే ఇంకా ఇప్పుడైతే బాగా పూస్తున్నాయి. ఇట్లా అండ్ మల్లి మొక్క అంతకుముందు తెచ్చుకున్నది. నేనైతే చిన్ని గార్డెన్ని ఇట్లయితే మెయింటైన్ చేసేసుకుంటున్నాను. మరి కనుక మీకు కనుక ఇవి నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కదా, ఇంకా మరిన్ని వీడియోస్ కోసం. ఇప్పుడైతే చామంతి చెట్టు ఇన్ని పువ్వులు అయితే పూసేసింది. నేను తెచ్చినప్పుడు అలా ఉంది, ఇప్పుడైతే ఇన్ని పువ్వులు వచ్చేసినాయి. చూస్తుంటే ఎంత బాగుందో. మా రోజ్ చెట్టు కూడా చాలా రోజ్ ఫ్లవర్లు రోజ్ ఫ్లవర్స్ అయితే పూసేసింది. ఇంకా మా మొక్కలన్నీ కూడా ఇట్లా ఉన్నాయి. Thank you for watching. Subscribe for more videos. Thank you.